అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. భారతదేశంలో ఉన్న సమస్త హిందువులందరికీ చిరకాల కోరిక త్వరలోనే నెరవేరుతుంది. అయోధ్యలో రామ మందిర కార్యక్రమం జరిగేనుంది. జనవరి 22వ తారీఖున ఈ మహోన్నత కార్యక్రమాన్ని ముహూర్తం ఖరారు చేశారు. ఇప్పటికీ రామ మందిర నిర్మాణాన్ని పూర్తయింది. జనవరి 22వ తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఈరోజు మనం మన ఇంట్లో శ్రీరాముడిని ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, 5 దీపంలో ఏ రోజు పెట్టాలి, ఎట్లా వెలిగించాలి, అసలు అక్షింతలు రాని వాళ్ళు ఏం చేయాలి, జనవరి 22వ తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ చాలా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. రామ మందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలు దేశంలో హిందువులందరికీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. మన హిందువులు అందరూ ఎంతగానో ఎదురుచూసే రోజు రానే వచ్చేసింది. ఆ శ్రీరాముడే బాలరాముని రూపంలో ఈ పాటికి తన ఆశీర్వాదాన్ని అక్షింతల రూపంలో ప్రతి ఇంటి గడపకు చేరుకుంది. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలు ఏం చేయాలనే సందేహం చాలామందికి అయితే ఉంటుంది. అయితే అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. ముఖ్యంగా మహిళ ఉన్నవాళ్ళు ఈ అక్షింతలు తీసుకోకపోవడమే మంచిది. ఈ అక్షింతలను తీసుకునే సమయంలో నియమ నిష్టలతో భక్తిపూర్వకంగా తీసుకోవాలి. ఈ అక్షింతలను తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, ఆవు నెయ్యి, పసుపును కలుపుకొని పూజ మందిరంలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఈ అక్షింతలు మన ఇంటికి వచ్చినప్పటి నుండి నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. జనవరి 22వ తారీఖున రామ మందిర ప్రతిష్ఠ కార్యక్రమం జరిగేంత వరకు ప్రతిరోజు మన ఇంట్లోని శ్రీరాముని పటం వద్ద శ్రీరామ జయరామ అంటూ 108 సార్లు జపిస్తూ పూజలు చేసుకోవాలి. ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు జనవరి 22వ తారీఖున శ్రీరామ జయరామ అంటూ 108 సార్లు జపించి పూజలు చేయాలి. శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత ఆ అక్షింతలను శ్రీరామ దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై చల్లుకోవాలి. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరుచుకుని శుభదినాలప్పుడు వాటిని వాడుకోవాలి. ఈ అక్షింతలు ప్రతినిత్యం పూజ గదిలో ఉంటేనే మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరచుకోండి. అలా అని గాలి తగలని ప్రదేశంలోని అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జనవరి 22న అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది ఇంటిని శుభ్రం చేసి స్నానాలు ముగించుకోవాలి. గ్రామంలో ఉన్న శ్రీరామ మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శ్రీరాముని నూతన విగ్రహాన ప్రాణప్రతిష్ఠ ఉదయం 11 గంటల నుండి 1 గంటలోపు అయోధ్యలో జరగనుంది. కాబట్టి ఆ సమయంలోని ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న సీతారాముల వారి ఫోటోని పూల దండలతో, ముత్యాల దండలతో, మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అందంగా అలంకరించుకొని పూజ చేసుకోవాలి. జనవరి 22వ తేదీన సాయంత్రం సమయంలో మరలా ఇంటిని శుభ్రం చేసుకొని ప్రతి మూల పసుపు నూనె చల్లుకొని ఇంటిల్లి పాది స్నానం చేసి పూజ గదిలో 5 దీపాలు వెలిగించాలి. శ్రీరాముడు మన ఇంటికి స్వయంగా రానున్నాడు. కాబట్టి మన పూజ గదిలో రామజ్యోతులు వెలిగించాలి. ఈ రామజ్యోతులను 5 వెలిగించాలి. ఇవి ఇత్తడి కుందుల్లో అయినా, మట్టి ప్రమిదలోనైనా, లేదంటే వేరే ప్రమిదలోనైనా సరే 5 దీపాలను వెలిగించవచ్చు. ఈ 5 దీపాల్లో 2 దీపాలు ఇంటి గడప దగ్గర వెలిగించాలి. 2 దీపాలు పూజ మందిరంలో, ఇంకొక దీపం తులసి కోట దగ్గర వెలిగించాలి. ఎందుకంటే స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజున సాయంత్రం సూర్య సమయంలో దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఈ 5 దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువగానే పెట్టుకోవచ్చు. 5 దీపాలను వెలిగించిన తర్వాత ఒక తమలపాకు తీసుకొని దాని మీద కుంకుమతో కానీ గంధంతో కానీ శ్రీరామాని రాసి పూజా మందిరంలో పెట్టి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత పూజించిన అక్షింతలను తలపై వేసుకొని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకొని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయిన వాళ్ళు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవరు బాధపడాల్సిన పని లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజ చేస్తూ ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టలు, ఆలయ ప్రతిష్టలను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందటమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి.
మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనమందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజు ముందున్నాయి. ఆ స్వామివారిని కనులారా చూసి ధరించే రోజే జనవరి 22 పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. అయోధ్య ఆలయం ఎత్తు సుమారు 161 అడుగులు. మొత్తం 28,000 చదరపు అడుగులు విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టు మందిరం డిజైన్ రూపొందించి దేశవ్యాప్తంగా ఉన్న సాధువుల్లో దాదాపుగా 4,000 మంది ఈ కార్యక్రమ నిర్వహణలో భాగం పంచుకుంటున్నారు. సుమారు 8,000 మందికి పైగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. ఈ నెల 15 నుంచి అయోధ్య రామాలయంలో యజ్ఞ క్రతువులు ప్రారంభమవుతున్నాయి. జనవరి 15న సంక్రాంతితో అశుభకాలం ముగుస్తుంది. ఆ గదియల్లో రాముని విగ్రహాన్ని యాగశాల మంటపంలోకి తీసుకురావడానికి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.